ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి 17 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ శాంక్షన్ అయి నిర్మాణంలో ఉండి, కొన్ని పూర్తయి, కొన్ని క్లాసులు జరుగుతూ ఉండగా, కొన్ని నిర్మాణ దశలో ఉన్న వాటిని ప్రైవేటీకరణ చేయడానికి ఈ ప్రభుత్వం మరి నిర్ణయించుకొని కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. జీవోలు ఇవ్వడం జరుగుతోంది. మరి 33+33 అనే ఒక కొత్త ఫార్ములా తెచ్చి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, ప్రజల పేద బడుగు బలహీన వర్గాల యొక్క మెడికల్ విద్యను కూడా అమ్మకం చేయడం జరిగింది. ఈ విధంగా మరి మొత్తంగా ముందు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతోంది, ఈ రాష్ట్రంలో వైద్య విద్య అందరికీ అందాలి, వైద్యం అందరికీ అందాలి, ప్రభుత్వ మరి హాస్పిటల్స్ అన్ని కూడా బలోపేతం కావాలి, అప్పుడే పేదవాడి ఆరోగ్యానికి ప్రాధాన్యత ఉంటుందని మరి చెప్పడం జరిగింది. చెప్పడమే కాకుండా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, సీఎం రిలీఫ్ విషయంలో కానీ, ఆరోగ్యశ్రీ విషయంలో కానీ, అదే విధంగా మెడికల్ కాలేజీకి సంబంధించిన ఫెసిలిటీస్ విషయంలో కానీ ఎప్పుడు ఎక్కడా లేని విధంగా, కావాలంటే ఎవరైనా చెక్ చేసుకోవచ్చు, మెడికల్ సిబ్బందిని నియమించడంలో గాని, డాక్టర్స్ నియామకంలో గాని ఎక్కడా కూడా వెనుకాడకుండా జగన్ గారి ప్రభుత్వం ప్రజలకి అండదండలుగా ఉండడం జరిగింది. వైద్య విద్యని అందరికీ అందే విధంగా ఇన్ని కళాశాలను తీసుకొని వచ్చి కేంద్రం అప్పుడు ఆనాటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవన్నీ తీసుకొస్తే, ఈ రోజు వాటిని కొనసాగించడం మానేసి, వాటిని పూర్తి చేయడం మానేసి ప్రజారోగ్యాన్ని, ప్రజా విద్యని అమ్మకానికి పెట్టడం అనేది దారుణమైన విషయం. అందుకే ప్రజలందరి తరపున స్పందించాలి, ప్రజలందరి తరపున మనం పోరాటం చేయాలని మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకుని ఈ రోజు ప్రజల దగ్గరికి వెళ్ళటానికి ఒక కార్యక్రమాన్ని తీసుకుని కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మరి పిఠాపురం నియోజకవర్గంలో పోస్టర్ ని రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి వందలాది సంతకాలు చేయించి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం నుంచి, ప్రతి వార్డు నుంచి కూడా, మున్సిపల్ ఉన్న ప్రతి వార్డు నుంచి సంతకాలు తీసుకొని మాకిచ్చిన డేట్ ప్రకారము నవంబర్ 22వ తేదీకి సంతకాలన్నీ సేకరించి వాటిని పంపించడం జరుగుతుంది. గవర్నర్ గారి దృష్టికి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లడం జరుగుతుంది. తప్పనిసరిగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిలుపుదల చేసే వరకు వైఎస్ఆర్సీపీ ప్రజల తరపున పోరాటం చేస్తుంది.